Hi hello everyone welcome back to Ramya RK vlogs. ఇప్పుడు మనం చూడబోయేది మినీ మ్యాగ్నెట్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రైస్ వన్ ఫార్టీ సిక్స్ అండి. సెరామిక్ వి three D food fridge magnet అన్నమాట మనకు వచ్చేసి ఇది. ఆ మనకి ఐడియా ఉంది కదండి గప్చుప్ది, చాలా బాగుంది అనమాట. ఇలా వచ్చేసింది మనకి. కొంచెం వీడియోకి బయటకి అయితే కొంచెం డిఫరెంట్ అయితే ఉందండి. బట్ చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. క్యూట్ గా కూడా ఉన్నాయి అనమాట. మనకి ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి మ్యాగ్నెట్స్ వస్తాయి అనమాట. జస్ట్ ఫ్రిడ్జ్ కి ఇలా పెట్టేస్తే ఇవి స్టిక్ అయిపోతాయి అనమాట. చాలా చాలా బాగుందండి. చూడండి, ఇలా వాటర్ ఉన్నట్టు, నెక్స్ట్ మనకి సాస్ ఉన్నట్టు ఇలా చాలా బాగా క్రియేట్ చేశారనమాట. గప్చుప్ ప్లస్ ప్లేట్ లో మనకి గప్చుప్ అనేది పెట్టడం అలా వచ్చింది. చాలా నీట్ గా క్యూట్ గా అనిపించేస్తుంది అనమాట. చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి అండి. ప్రైస్ టూ జీరో ఎయిట్ అనమాట. మనకి ఇలా అరిటాక్ లో సర్వ్ చేసినట్లు ఉందన్నమాట. Full meals, rice, papad, chutneys, curries, banana అలా చాలా చాలా బాగుందండి. ఇది కూడా వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మ్యాగ్నెట్ అనేది మనకి ఇవన్నీ వచ్చేసి త్రీ లోనే కనిపిస్తున్నాయండి. లుక్ వచ్చేసి బయటికి వీడియోకి అయితే కొంచెం డిఫరెన్స్ అయితే తెలుస్తుందండి. వీడియోలో అయితే చాలా నీట్ కనిపించేస్తుంది. బయట అయితే కొంచెం ఆ, కొంచెం లిటిల్ బిట్ డిఫరెంట్ అయితే ఉందన్నమాట, ఒక టెన్ పర్సెంట్ వరకు. బట్ టెన్ కి ఎయిట్ నైన్ కంపల్సరీ అండి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే పర్సనల్ గా చాలా బాగా నచ్చినాయి అనమాట. క్యూట్ గా చిన్నగా చాలా చాలా బాగుంది. ఇది కూడా మనం జస్ట్ ఇలా ఫ్రిడ్జ్ కి స్టిక్ చేసేస్తే సరిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రైస్ టూ సిక్స్టీ త్రీ అండి. ఇది సెట్ ఆఫ్ ఫోర్ వచ్చేసినాయి అనమాట మనకి. ఇలా చాలా చాలా బాగున్నాయండి. ఇవి కూడా వచ్చేసి ఒకటేమో ఇడ్లీ, వడ, సాంబారు, చట్నీ అలా ఇచ్చారనమాట. కనిపిస్తుంది కదా మీకు. వచ్చేసి బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్ తోటి వచ్చిందనమాట. మనకి ఇవి సెట్ ఆఫ్ ఫోర్ వచ్చేసినాయి అనమాట ఇవన్నీ. చూడండి, ఇది దోశ అన్నమాట ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ ఆమ్లెట్ అలా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇడ్లీ సేమ్ అండి. చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ వచ్చేసి సెట్ ఆఫ్ ఫోర్ వచ్చేసినాయి అనమాట. బెస్ట్ ఆప్షన్ అండి. కాకపోతే కొంచెం వీడియోకి బయటికి అయితే లిటిల్ బిట్ డిఫరెంట్ అయితే ఉందండి మనకు వచ్చేసి. కాకపోతే క్యూట్ గానే ఉన్నాయండి అన్ని వచ్చేసి మనకి. బాలేవని చెప్పడానికి అయితే లేదు. ఫ్రిడ్జ్ కి పెట్టుకున్న తర్వాత చాలా చాలా బాగుంటాయి మ్యాగ్నెట్స్. జస్ట్ మనం ఇలా పెట్టేస్తే సరిపోతుంది అనమాట. చాలా నీట్ గా క్యూట్ గా ఉన్నాయి అనమాట. చాలా చాలా బాగుంది. ఇంకొకటి అండి, ఇది ప్రైస్ వచ్చేసి టూ నైన్టీ టూ పడింది అనమాట. ఫ్లవర్ పాట్స్ అన్నమాట. ఇది ఫ్లవర్ వాస్ ఉంటది కదా, సేమ్ ఆ ప్యాటర్న్ లో వచ్చింది అనమాట మనకి. చూడండి, ఇటు సైడ్ మ్యాగ్నెటిక్ అనేది ఇలా ఉందన్నమాట. మనకి ఇలా ఫ్రిడ్జ్ కి పెట్టేసుకొని దీనిలో ఏదైనా చిన్న చిన్న థింగ్స్ పెట్టుకుంటే కూడా బాగుంటది ఫ్లవర్ డెకరేషన్ లాగా. సెట్ ఆఫ్ టూ వచ్చేసినాయండి. ఇవి కూడా వచ్చేసి మనకి ఇలా చూడండి, చిన్న హ్యాండిల్ కప్పు వైజ్ గా వచ్చేసినాయి, కప్పు లాగా కనిపించేస్తుంది అనమాట ఇలా.
చూడండి, క్యూట్ కప్పు లాగా చాలా చాలా నీట్ గా ఉందండి. ఇది కాఫీ కప్ లాగా ఉంది, బట్ చాలా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా ఇచ్చేసి మనకి చాలా నీట్ గా క్యూట్ గా ఉందన్నమాట. వీటిలో మనము ఐడియాని బట్టి డెకరేట్ చేసుకున్నాం అంటే చాలా నీట్ గా కనిపిస్తుంది. రిఫరెన్స్ పిక్స్ అనేవి యాడ్ చేస్తానండి మీకు వచ్చేసి, అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. చాలా నీట్ గా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇవండి, వుడెన్ స్టైల్లో ఇచ్చారనమాట. మనకి ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ టూ అలా పడింది అనమాట. సెట్ ఆఫ్ త్రీ వచ్చినాయి అనమాట. ఇలా రైస్ బ్యాగ్ లో పెట్టి ఉన్నట్టు ఉందన్నమాట మనకి వచ్చేసి. ఇది rice plus oranges plus tomato అన్నమాట. చాలా క్యూట్ గా ఉన్నాయండి ఇవి కూడా వచ్చేసి. మనకి ఇలా బ్యాక్ సైడ్ అనేది మ్యాగ్నెట్ ప్రొవైడ్ చేశారు. ఇది రైస్ ఏం కాదండి, జస్ట్ చిప్స్ టైప్ అనేది మనకి ఇలా స్టిక్ చేశారు. బట్ క్యూట్ గా చాలా చాలా బాగా కనిపించేస్తుంది. కనిపిస్తుంది కదా మీకు, ఇలా చాలా చాలా నీట్ గా ఉందన్నమాట. మనకి చూడనీకైతే దూరం నుంచి సేమ్ రైస్ బ్యాగ్ లాగానే ఉందన్నమాట. సింపుల్ గా చాలా క్యూట్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజెస్ కనిపిస్తుంది కదా, ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ అన్ని మ్యాగ్నెట్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా బాగున్నాయండి మినీ క్రియేచర్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. టమాటో నెక్స్ట్ వచ్చేసి ఇలా లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా చాలా బాగున్నాయి. ప్రొడక్ట్ లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చెక్అవుట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching.